బుజ్జమ్మ నా చేతిలో ఉన్నంతసేపు నాకు తెలియని ఒక ఆనందం అన్నమాట. ఎందుకో తెలీదు, నాకు తెలియకుండానే నేను ఆనంద బాష్పాలు కార్చేస్తాను. ఈ రోజు హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉంది. అసలు ఎందుకో నేను మీకు చెప్తా. ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయిపోయి దాన్ని ఆడించేసుకుని సేపు పాలు పట్టేసామన్నమాట. మామ్ వర్షన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఫిట్ ఫీల్ అవ్వాలి అన్న మోటివేషన్ ఎక్కువైపోతుంది నాకు. సో ఇప్పుడు కూడా మొత్తం ప్రతిదీ లిమిట్లోనే తింటున్నాను. అండ్ ఇక్కడ నా చిట్టు చల్లి శాఖ మీకు హాయ్ చెప్పిస్తున్నాను అనమాట. ఇంకా రెడీ అవ్వాలి. ఇదివరకు లియోగాడి బ్యాగ్ ఒక్కటే సర్దే వాళ్ళము, కానీ ఇప్పుడు Baby వచ్చిన తర్వాత డైపర్ బ్యాగ్ లో ఇంకేమైనా మర్చిపోతామా, లేదా ఏమన్నా మర్చిపోతే తను ఇబ్బంది పడుతుందా అన్న భయంతో నోట్స్ రాసుకొని మరీ అన్ని స్పెషల్ గా సర్దుకుంటూ ఉన్నాం అనమాట. అంత స్నోలో వెళ్ళామా అంటే టైంకి అది కూడా లేదు. 45 మినిట్స్ లేట్ గా వెళ్ళాం, ఎందుకంటే రోడ్ స్లిప్పరీ ఉన్నాయి కదా, Baby ఉంది, కొంచెం జాగ్రత్తగా వెళ్తే మంచిది కదా అని స్లోగా వెళ్తున్నాము. సో హాస్పిటల్కి రీచ్ అయిన తర్వాత ఇలా జనరల్ రిజిస్ట్రేషన్ తీసుకోవాలి, ఒక టికెట్ ఇస్తారు. అసలు ఎందుకు ఈ హాస్పిటల్ అపాయింట్మెంట్స్ అంటే, యాక్చువల్గా నాకు జెస్టేషనల్ డయాబెటీస్ ఉంది కదా, సో ప్రెగ్నెన్సీలో లాస్ట్ 3 మంత్స్ Baby కి లో షుగర్ ఉండే అవకాశం ఉండిద్ది. సో తను డెలివరీ అవ్వగానే ఆ టెస్టులు చేశారు. సెకండ్ది తను పుట్టాక జాండీస్ వచ్చిందనమాట. సో దానికోసం బిలిరుబిన్ టెస్టులు చేస్తున్నారు. దానికోసం మమ్మల్ని మళ్ళీ 2-3 టైమ్స్ హాస్పిటల్కి రమ్మన్నారు. కళ్ళు మొత్తం ఎల్లోగా అలా ఉండి బాడీ కొంచెం ఎల్లో టోన్గా ఉందన్నమాట. తగ్గిపోతుంది మోస్ట్లీ 2 వీక్స్లో అని అన్నారు. సో అది టైంకి మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయట్లేదు, ఎందుకంటే ఇలా హాస్పిటల్ అపాయింట్మెంట్స్ ఉన్నప్పుడు చాలా కష్టం అయిపోతుంది టైంకి తింటాం కూడా.